అన్న ఇప్పుడే చూస్తాను Kingdom మూవీ, నిజంగా గూస్ బంప్స్ అనమాట. విజయ్ దేవరకొండ గారి పర్ఫార్మెన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఆ సీన్స్ కానీ ఒక్కొక్క సీన్ ఎలివేషన్స్ చాలా బాగున్నాయి. మెయిన్ ఆ ఇంటర్వెల్ ఫైటు, ఆ సత్యదేవ్ గారిని వాళ్ళ బ్రదర్ని కలుసుకునే సీన్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు అందరికీ వాళ్ళ బ్రదర్స్ గుర్తొస్తారనమాట. సెంటిమెంట్ పరంగా, స్టోరీ పరంగా చాలా అంటే చాలా బాగుంది. అసలు ఆ క్లైమాక్స్ అయితే ఎవరు ఎక్స్పెక్ట్ చేయరనమాట. స్టోరీ చాలా అంటే చాలా బాగుంది. విజయ్ దేవరకొండ అన్నకైతే బ్లాక్ బాస్టర్ అనమాట. నిజంగా చెప్తున్నాను, తన కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ అనమాట, నో డౌట్. అందులో చాలా అంటే చాలా బాగుంది. ఆ మ్యూజిక్ అనిరుద్దీన్ అన్న ఏం కొట్టావన్న, బక్కోడు కాదన్న. ఈ సినిమాతో చాలా మంచి మ్యూజిక్తో పాటు మంచి హిట్ ఇచ్చావు కొండ అన్నకి. చాలా అంటే చాలా బాగుంది. అందరు థియేటర్కి వచ్చి చూడండి, ఒక మంచి cinema Kingdom the blockbuster.
నా Kingdom సినిమా, ఈ Kingdom సినిమాతోటి మన విజయ్ దేవరకొండ గారు కింగ్ అయిపోయారన్న. సినిమా మామూలుగా లేదన్న. అసలు ఈ కింగ్డమ్, ఈ రాజ్యానికి రాజు మన విజయ్ దేవరకొండ అన్న. అసలు ఏమన్నా సినిమా అన్న, స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అసలు మామూలుగా లేదు. చాలా అంటే చాలా ఎక్సైటింగ్గా, చాలా ఎంగేజింగ్గా తీసుకున్నారు. అండ్ గౌతమ్ తిన్ననూరి గారు ఇంతకుముందు అన్ని హిట్ సినిమాలు తీశారు, బట్ ఈరోజు మాత్రం బ్లాక్ బస్టర్ సినిమా అందించాడన్న. అండ్ విజయ్ అన్న ఎలాంటి కంబ్యాక్ అయితే కోరుకున్నాడో ఆ కంబ్యాక్ మనకి ఇన్నాళ్ళకి ఇప్పుడు వచ్చింది. నా మైండ్లో ఒకటే సాంగ్ రన్ అవుతుంది, ఎన్నో ఏళ్ళ ఆకలికి అన్నట్టు ఆ విజయం ఈరోజు సాధించాడు విజయ్ అన్న. సో హ్యాట్స్ ఆఫ్ అన్న. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది. అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం అనిరుద్ గారు కుక్కను కొట్టినట్టు కొట్టిండన్న, నెక్స్ట్ లెవెల్ ఉంది. అండ్ వాళ్ళిద్దరి అన్నదమ్ముల అనుబంధం కూడా బాగుంది. అండ్ లాస్ట్కి ఒక ట్విస్ట్ ఉందన్న, ఆ ట్విస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇంటర్వెల్ బ్యాంక్ కూడా చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో ఒక్కటే చెప్తున్నా, కాళ్ళ ఎగరేసుకుంటారన్న విజయ్ అన్న ఫ్యాన్స్ అందరూ. అవునరా మా హీరో హిట్ కొట్టాడు, కొండన్న హిట్ కొట్టాడని ప్రతి ఒక్కరు కోరుకుంటారన్న. సో ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా బాగున్నాయి, డైరెక్షన్, స్క్రీన్ ప్లే కానీ ప్రతి ఒక్కటి బాగున్నాయన్న. నేను ఇప్పుడు ఒక్కనే వచ్చినా, సాయంత్రం మళ్ళీ ఫ్యామిలీతో వెళ్తా, మీరు కూడా ఫ్యామిలీతో వెళ్ళండి. Thank you.
Kingdom it's a very nice movie అండి. ఫస్ట్ హాఫ్ ఏదైతే ఉంటుందో నిజంగా చెప్తున్నా, background music cum first half action with melody drama, brother sentiment అనేటువంటిది ఫస్ట్ హాఫ్ గూస్ బంప్స్, నిజంగానే గూస్ బంప్స్ వస్తున్నాయి. సెకండ్ హాఫ్ వచ్చేసి మీకు with melody, with family drama cum emotional, and this makes movie hit and it is very good movie to Vijay Deverakonda. Thanks Kingdom Kondanna. Right now I'm giving a name Kingdom Kondanna.
ఇప్పుడే Kingdom మూవీ అయితే చూశాను. నిజంగా విజయ్ దేవరకొండ లైఫ్లో అసలు ఇలాంటి సినిమా నేను చూస్తానైతే నేను అనుకోలేదు. ఎందుకంటే లిప్ కిస్లు, అగ్గులు, ఆ ఒక లవ్ స్టోరీ లెక్కనైతే మనకి బాగా తెలుసు విజయ్ దేవరకొండ. కానీ ఇందులో ఒక తెలుగు ఒక ఆర్మీ, మన ఆర్మీ ఎంత గౌరవిస్తాం మన అందరికీ తెలిసింది. అలాంటి ఒక ఆర్మీ పొజిషన్లో ఉండి కూడా అన్న తమ్ముళ్ళు ఒక బంధంని కూడా ఎలా కలుపుకోవాలి అన్న సినిమా అసలు ఎక్సలెంట్గా చూపించాడు. ఆ కథను మాత్రం ఇంటర్వెల్ ఫైట్ అయితే నాకైతే మైండ్ బ్లోయింగ్ భయ. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఆ హీరోయిన్ని చూపించారు కానీ ఒక డాక్టర్గా చూపించారు, కానీ ఇంటర్వెల్ తర్వాత ఏమన్నా సస్పెన్స్ ఉంటుంది అయితే నాకు అనిపిస్తుంది. కానీ నిజంగా ఒక డాక్టర్ ఫీల్డ్ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉంది. ప్రతి ఒక్కళ్ళు చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంది. విజయ్ దేవరకొండ లైఫ్లో is a best movie అయితే అయ్యింది భయ్యా.